నమస్కారం అండి. మనం సూక్ష్మ వ్యాయామాలు చేద్దాం. సూక్ష్మ వ్యాయామంలో మొట్టమొదటిది తాడాసనం. తాడాసనం అంటే చేతులు రెండు ఇలా పైకి పెట్టుకుని ఇలా పెట్టుకుని ఇలా కాళ్ళు కూడా స్ట్రెచ్ చేస్తాము. తాడాసనం అయిపోయాక ఇప్పుడు మన శరీరంలో బద్ధకం అనేది కొంచెం పోతుందన్నమాట. బద్ధకం పోయిన తర్వాత మనం తలకు సంబంధించిన వ్యాయామాలు, కళ్ళకు సంబంధించిన వ్యాయామాలు చేస్తాము. తలకు సంబంధించిన మెడకి సంబంధించిన వ్యాయామం, థైరాయిడ్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మొట్టమొదటిది థైరాయిడ్ ఉన్నవాళ్ళకు కూడా తగ్గుతుంది. ఇలా పైనుంచి కిందకి మెడని పాముకుంటూ ఉంటాం ఒక పదిసార్లు. అలాగే వెనక వైపు కూడా. తర్వాత వ్యాయామం, ఊపిరి పీల్చి వదులుతూ కుడివైపు, పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ ఎడమవైపు, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ కుడివైపు, పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ ఎడమవైపు, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ కుడివైపు, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ ఎడమవైపుకి, మధ్యలోకి ఎడమ, ఇలా. ఇది ఒక మెడ ఎక్సర్సైజ్. తర్వాత ఊపిరి పీల్చి వదులుతూ తల కిందకి, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ వెనక్కి, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ ముందుకి, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ వెనక్కి. ఇది మెడకు సంబంధించిన రెండో ఎక్సర్సైజ్. మూడోది, ఊపిరి పీలుస్తూ మధ్యలో ఉంటాము, ఊపిరి వదులుతూ కుడివైపుకి, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ ఎడమవైపు, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ కుడివైపు, ఊపిరి పీలుస్తూ వదులుతూ, పీలుస్తూ వదులుతూ పీలుస్తాం. ఇప్పుడు మెడని చెస్ట్ కానించి మూడు సార్లు ఎక్సర్సైజ్ చేస్తాం. ఇలా.
ఇదే పనిని మెడని వెనక కానించి కూడా చేస్తాం. చూడండి, ఇలా మెడని వెనక కానించి ఇలా. అలాగే కళ్ళకు సంబంధించి కళ్ళని మూసి తెరిచి చాలా ఫాస్ట్గా చేయాలి. అలా. తర్వాత కళ్ళకు సంబంధించి ఇలా బొటనవేలు పెట్టుకుని దీన్ని అలా అన్ని డైరెక్షన్లో తిప్పుతూ దాన్ని చూస్తూ ఉండాలి. ఇలా చేస్తే కంటికి చాలా మంచిది. ఇప్పుడు ఆపోజిట్ డైరెక్షన్. బొటనవేలునే చూస్తున్నాను కళ్ళతోటి. బొటనవేలు ఎటువైపు పెడితే తిరుగుతుందో అటువైపు కంటిని, కళ్ళ చూపుని మళ్ళిస్తున్నాను. ఇలా. ఇది సూక్ష్మ వ్యాయామం కళ్ళకు సంబంధించింది. ఇంకొక సూక్ష్మ వ్యాయామం కళ్ళకు సంబంధించింది. ఇలా రెండు అరచేతుల్ని బాగా రుద్దుకుని వేళ్ళు పుట్టించి వేడిని కళ్ళ మీద పెట్టుకోండి.
మళ్ళీ చెప్తున్నాను చూడండి. రెండు అరచేతుల్ని బాగా రుద్దుకుని ఆ వేడిని మూసి ఉన్న కళ్ళ మీద నెమ్మదిగా పెట్టుకుంటాం. ఇంకోసారి ఇప్పుడు కళ్ళని తిప్పుతాం. అంటే ఏంటి, ఫస్ట్ కళ్ళు ఫస్ట్ ఆకాశం వైపు, కుడివైపు, కిందకి, ఎడం వైపు అలా చూస్తూ తిరుగుతాయి. కళ్ళ కళ్ళని మాత్రమే తిప్పాలి, తలని తిప్పకూడదు. చూడండి, up, look right, down, left, up, right, down, left. ఎంత స్పీడ్గా తిప్పగలిగితే అంత మంచిది. కొద్ది క్షణాలు కళ్ళు మూసుకుని మళ్ళీ ఇప్పుడు ముందు పైకి చూస్తాము, తర్వాత ఎడమవైపు తిప్పుతాము, ఇలా ఈ డైరెక్షన్లో తిప్పుతాము. ఇలా కళ్ళని up, left, down, right, up, left, down, right, up. చేయడం అయిపోయాక రెండు అరచేతుల్ని బాగా రబ్ చేసుకుని కళ్ళ మీద పెట్టుకుంటాం. అయిపోయాక భుజాలకు సంబంధించిన ఎక్సర్సైజ్ ఏం లేదు, రొటేట్ సర్క్యులర్గా రొటేట్ చేస్తున్నాం, ఆపోజిట్ డైరెక్షన్. తర్వాత ఇలా ఇలా పెట్టుకుని అన్నట్టు చెప్పడం ముఖ్యమైనగా ఒక చిన్న ముద్ర ఉందండి, గణేష ముద్ర అని. అంటే ఏం లేదు, రెండు ఈ చేతిని ఈ భుజాలకి మంచి బలం వస్తుంది, డిస్లొకేషన్ అవి కాకుండా చూస్తుంది. చేతుల్ని ఇలా పెట్టి లింక్ చేస్తాం అనమాట. ఇలా లింక్ చేసి ఇలా స్ట్రెచ్ చేస్తాం. ఎడమ చేయి ఎడమ వైపుకి లాగుతాం, కుడి చేయి కుడి వైపుకి లాగుతాం. ఇదే గణేష ముద్ర. కనీసం రెండు నిమిషాలు చేస్తే భుజాలు చాలా గట్టిపడతాయి అన్నమాట, బలం వస్తుంది. స్ట్రెచ్ ఇచ్చి మళ్ళీ వదిలేయచ్చు, మళ్ళీ స్ట్రెచ్, మళ్ళీ లాగడం, విదిలేయడం, లాగడం, విదిలేయడం, మళ్ళీ ఆపోజిట్. ఇప్పుడు చూడండి, ఈ చేయి ఇలా పెట్టాను, ఈ చేయి ఇటు పెట్టాను, లింక్ చేశాను. ఇలా. ఇది కూడా భుజాలకి మంచి బలాన్ని ఇస్తుంది. Stretch, pull, leave, pull, leave, లాగడం, వదిలేయడం, లాగడం, అలా. ఇప్పుడు చేతికి సంబంధించింది. నడుముకి ఎక్సర్సైజ్ ఇలా పెట్టుకుని రెండు చేతులు దీని మీద పెట్టుకుని ఆపోజిట్ డైరెక్షన్. ఇది. తర్వాత నడుముకి సంబంధించింది. నడుము బలపడాలంటే చూడండి, రెండు చేతులు ఇలా పైకెత్తి ఊపిరి పీలుస్తూ పైకెత్తాం, ఊపిరి విదులుతూ ఇలా మెల్లిగా ముందుకు వంగుతాం. మోకాళ్ళు ని తల తగిలేలా చేయగలిగితే చాలా మంచిది. ఎంతవరకు వెళితే అంతవరకు. ఊపిరి పీలుస్తూ పైకి లేస్తాం, ఊపిరి వదులుతూ వెనక్కి, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ ముందుకి.
అలాగే కాళ్ళకు సంబంధించి ఒక ముఖ్యమైన ఆసనం వృక్షాసనం. వృక్షాసనం అంటే ఈ మోకాల మీద కుడి ఎడమ మోకాల మీద కుడి పాదాన్ని పెడతాం. ఇలా ఊపిరి పీలుస్తూ చేతులు రెండు ఇలా పైకి పెట్టి నమస్కారం. భుజాలు చెవులకి తగులుతూ ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు ఎడమ కాలుని కుడి తొడ మీద పెడతాము. ఇలా స్ట్రైట్గా పెట్టి రెండు చేతుల్ని నమస్కారంలో భుజాలు చెవులకి తగిలేలా పెట్టి ఇలా ఉంచుతాం. వృక్షాసనం మంచి స్టామినా పెంచుతుంది, చాలా అవసరం. తర్వాత మోకాళ్ళ మీద చేతులు పెట్టి మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో ఇప్పుడు రెండు పాదాలని తగిలే అంటే ముందుకి వెనక్కి ఆడిస్తాము. అంటే పాదము ఇలా ఇలా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఆడుతాము. అలాగే ఇది కూడా ఒక సూక్ష్మ వ్యాయామం అండి. ఎలా అంటే పాదాన్ని పైకి ఎత్తాము ఇలా, మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్ మూడు సార్లు, మళ్ళీ ఎడమ పాదాన్ని పైకెత్తి మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్. ఇంకా మోకాలకు సంబంధించిన సూక్ష్మ వ్యాయామాలు ఇదిగోండి. ఇలా పాదాన్ని ఇలా మడిచి ఇలా పట్టుకుంటాం, ఇలా పట్టుకుని ఇలా ఉంటాం. మొదట్లో గోడ సపోర్ట్ తీసుకున్నా తప్పులేదు, ఇక్కడైనా పట్టుకోవచ్చు, ఇక్కడైనా పట్టుకోవచ్చు.
అలాగే రెండో కాలుతోటి ఇలా పా పాదాన్ని పట్టుకుని ఇలా ఇలా చూడండి. ఇవ్వండి సూక్ష్మ వ్యాయామాలు. ఇవన్నీ అయిపోయాక శవాసనంలో కాసేపు విశ్రాంతి తీసుకుని మన రోజుని ప్రతిరోజు ప్రారంభించాలి. నమస్తే.